Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు, పాల్గొన్న మందమర్రి ఏరియా జీఎం మనోహర్. క్యాతన్పల్లి మున్సిపాలిటీ కార్యాలయంలో ఘనంగా తెలంగాణ ఆవిర్భావ వేడుకలు. వైభవంగా హనుమాన్ జయంతి వేడుకలు. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం, క్యాతన్పల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్ఆర్ కప్ క్రికెట్ పోటీలు. ఇక వివరాల్లోకి వెళ్తే, మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం క్యాతన్పల్లి మున్సిపాలిటీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవ వేడుకలు ఆదివారం అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ జంగం కళ, vice chairman Sagar Reddy, commissioner Murali జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఆలపించారు. అనంతరం మున్సిపల్ సిబ్బందికి స్వీట్లు పంపిణీ చేశారు. దశాబ్ద కాలంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ రాబోయే రోజుల్లో రాష్ట్రంలో మరింత అభివృద్ధి జరగాలని మున్సిపల్ అధికారులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, వీఆర్ఏలు, ఆర్పీలు, సిబ్బంది పాల్గొన్నారు.
జై తెలంగాణ.
రండి. ఏంటి?
పోలీస్ సంఖ్య ఇబ్బంది అందరూ వేసుకోండి. ఆడారు పెడతారు. కోసం
ఆడపిల్లలకి ఒకరు రాని ఒకరు మహిళలు.
వార్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, ఆర్పీలు ఉన్నారు. ఒకరిద్దరు వచ్చేయండి.
కష్టపడి సాయం ఎంతమంది అమరులు అయ్యారు.
జరగా.
బాబు మైక్ కుమార్, ఈ మైక్ ఆన్ చేయి. ఏ జనమన కాదు ఇది.
రిలీజ్ కాలే కదా, అయింది.
ఎవరులేరా? సారీ సార్, మైక్ ఆన్ కరు.
దానికి సంబంధించి మీరు మీరు పాడితే మీతో కోర్సు ఇస్తాం మేము.
పాడతారా సార్? సార్ ఆన్ చేసి
ఆ.
పర్వాలేదు, మైక్ పని చేయి. కుమార్, నీ మైక్.
పిల్లల ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపదల జన జీవన జాలలీల జాలువార్
కవి గాయక వైతాళిక కలల
కలతలు మంజీరాలు, జాతిని జాగృత పరచ గీతాలు జనజాతర అనునిత్యం నా గానం, అమ్మ నీవే నా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడపంగా, పచ్చని మానేలల్లో పసిడి చిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినము తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు.
కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున జరగబోయే కౌంటింగ్ను దృష్టిలో ఉంచుకొని అదోని పట్టణంలో అదోని డీఎస్పీ జె శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో ట్రైనింగ్ డీఎస్పీని Dheeraj sir, one town, two town, three town, Adoni traffic C I, Adoni P C R C I, Adoni rural సిఐలు మరియు సబ్ డివిజన్లలోని ఎస్ఐలు సిబ్బంది అందరూ కలిసి అదోని పట్టణంలో సమస్యాత్మకమైన ప్రాంతాల్లో పురవీధుల గుండా పోలీస్ కవాత్ నిర్వహించడమైనది. ఇట్లు ఇన్స్పెక్టర్ అదోని వన్ టౌన్. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారం సరస్వతి బ్యారేజీలో సిమెంట్ గ్రౌటింగ్ పనులు ప్రారంభం. సీసీ బ్లాక్లను తొలగించి పునర్నిర్మాణం. బ్యారేజ్ ఆఫ్ స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్లలో ఇసుక మేటలు తొలగింపు. బ్యారేజ్లలో లీకేజ్ మరమ్మతులు త్వరగా పూర్తి చేసి బ్యారేజ్లో నీటిని నింపడానికి సన్నద్ధమవుతున్న ఇంజనీరింగ్ అధికారులు.
ఉచిత వైద్య శిబిరాలను పేదలు సద్వినియోగం చేసుకోవాలి. సంతానం లేని దంపతులకు ఉచిత వైద్య శిబిరం ఉపయోగపడుతుంది. విలువైన వైద్యాన్ని పేద ప్రజలకు అందించేందుకు శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని managing director Anil Kumar doctor Gautam చెప్పారు. ఈ రోజు కర్నూలు నగరంలోని మదర్ తెరీసా విగ్రహ సమీపంలో ప్రైమ్ ప్లస్లో హాస్పిటల్లో ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఉచితంగా ఐవీఎఫ్ మెడికల్ కౌన్సిల్ క్యాంపు జరిగింది. ఈ శిబిరంలో పాల్గొన్న వారికి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా ఆడవారికి స్కానింగ్ చేయడం, ఉచితంగా మగవారికి వీర్య కణాలను చూడడం జరిగిందన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి వచ్చిన వారికి వైద్యం ఎంతో ఖర్చుతో కూడుకున్నట్లయితే వారికి రాయితీ ఇవ్వడం జరుగుతుందన్నారు. పిల్లలు కాని వారికి ఎవరిలో ఏ లోటు ఎవరిలో ఏ లోటు ఉందో తెలియజెప్పి వారు కుటుంబంలో సుఖ సంతోషాలతో జీవించేలా చేయడమే ముఖ్య ఉద్దేశం అన్నారు. అందుచేత ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని డాక్టర్ గౌతమ్ చెప్పారు. డాక్టర్లు సోఫియా రాణి, పావని, స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్,
మళ్ళీ ఇక్కడ వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయాక చూపించుకున్నాము.
ఉమ్, ఉమ్.
అపర్ణ మేడం దగ్గర చూపించుకున్నాము. చూపించుకున్నాక కొన్ని రోజులు కనిపించింది.
ఆ తొమ్మిది మంది కోట్లు ఉంటుందా? మేడం కాడ పెట్టారు, రిపోర్ట్ వచ్చింది తీసుకొని పోయిండ్రు వాళ్ళు. నమస్కారం అండి, నా పేరు doctor Gautam, Prime Plus Fertility Centre medical director అండి. ఈరోజు మా మొదటి వార్షికోత్సవం సందర్భంగా మేము ఉచిత ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో ఎందుకు మెయిన్గా ఉద్దేశం ఏంటంటే, మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నాయో ఈ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేవి కొంచెం కాస్ట్లీ ట్రీట్మెంట్స్ లాగా ఉన్నాయండి. కాబట్టి పేద ప్రజలు చాలామంది పిల్లలు లేని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళని ఐడెంటిఫై చేసి పేదలకు ఈరోజు ఈ క్యాంప్లో వచ్చిన వాళ్ళకి ఉచితంగా వైద్యము, ఉచితంగా స్కానింగ్ చేయడం ఆడవాళ్ళకి, తర్వాత మగవాళ్ళకి వీర్య కణాలు ఉన్నాయా లేదని సెమెన్ అనాలిసిస్ అనేది ఉచితంగా చేయడానికి ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్యాంప్ ద్వారా వచ్చిన వాళ్ళకి కూడా మనం ఐవీఎఫ్లో ఏదైతే ఖర్చు ఎక్కువ అవుతుందో ఐవీఎఫ్లో దాంట్లో కూడా మనం రాయితీ ఇవ్వడానికి కూడా సుముఖంగా ఉన్నాం. నిజమైన అర్హమైన వాళ్ళకందరికీ కూడా మన వైద్యంలో ఖచ్చితంగా మనము తగ్గించుకొని వాళ్ళ ఇంట్లో సంతోషంగా వాళ్ళ హ్యాపీగా ఉండడానికి కోసమే మనం ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. దీన్ని ఈ క్యాంప్ ద్వారా వచ్చిన వాళ్ళకి, ఈ క్యాంప్ వచ్చిన వాళ్ళకందరికీ కూడా స్కానింగు, వీర్య కణాల పరీక్ష ఉచితంగా చేయడం జరుగుతుంది. తర్వాత ఐవీఎఫ్లో కూడా పదహైదు వేల వరకు మనం వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంపుకి వచ్చి అందరూ ఈ క్యాంప్ని వినియోగించుకోవాలనేసి కోరుతున్నాం. Thank you.
Mandamarri area Ramakrishnapur పట్టణం సింగరేణి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మందమర్రి ఏరియా జీఎం మనోహర్ స్థానిక ఠాగూర్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే సూపర్ బజార్ చౌరస్తాలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం రామాలయం చౌరస్తాలోని అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీఎం మనోహర్, ఏఐటీయూసీ నాయకులు అక్బర్ అలీ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో అమరులైన విద్యార్థుల పోరాట ఫలితమే నేడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకారమైందని పేర్కొన్నారు. సకజనుల సమ్మెలో తెలంగాణ కార్మికుల పోరాటాన్ని మరువలేమని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సీఎంఏ అధ్యక్షులు Ramesh, G M safety B P L regional Raghukumar, personnel manager Shyam Sundar, M D Asif, రెక్యూ incharge Rammohan పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. అదర్ డిగ్నిటరీస్ అందరూ పూలు వేసి నివాళులు అర్పించవలసిందిగా విజ్ఞప్తి.
Ready sir, one more. Ready ready.
Okay okay
Sir, sir one second one second.
పట్టుకో. షెడ్యూల్ నీకు అర్థం కావట్లేదా?
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుతున్నాం. ఇవి దశాబ్ది ఉత్సవాలు. మరి తెలంగాణ సాధించి దశాబ్దం గడిచింది. మరి ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి మరి మన తెలంగాణ ప్రజలకు, సింగరేణి కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం సింగరేణి ఆధ్వర్యంలో మన జిఎం గారు గౌరవనీయులైన మనోహర్ రావు గారు, అదే రకంగా మన రాజేశ్వర్ రెడ్డి గారు ఎస్ఓ జిఎం, పిఎం శ్యామ్ సుందర్ గారు, అదేవిధంగా సీఎంఓఏ అధ్యక్షులు రమేష్ గారు, మన ఏజెంట్ గారు మరియు అధికారులందరూ పాల్గొనడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి సింగరేణిలో ఆనవాయితీగా మనం ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుని ఏదైతే సాధించుకున్నామో తెలంగాణ, ఈ తెలంగాణలో కూడా సింగరేణియే కొంగు బంగారం కాబట్టి దీన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ సింగరేణి కాకుండా సింగరేణి చుట్టూ ప్రాంతాలు, ప్రభావిత ప్రాంతాలను కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ విద్య, వైద్యం, సంక్షేమంలో కూడా అందరినీ కలుపుకొని ముందుకెళ్లడం జరుగుతుంది. మరి సింగరేణి ఎప్పుడైతే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం లాభాల బాటలో ప్రయాణిస్తూ వేల కోట్ల లాభాలు కూడా సాధించుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా మూడు వేల కోట్ల లాభాలు వచ్చినట్టు కూడా తెలిసింది. మరి చాలా శుభ.
తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా నెర్మేడేట్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు నెర్మేడేట్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో ఉన్న రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు B R S party circle incharge Upender Reddy, Malkajgiri మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగం పరిశీలిస్తున్న జిల్లా S P Sudheer Ramanathan Kekan I P S.
Hello sir. Hello. Hello.
Bhadrachalam counting agent sir. Bhadrachalam Narsampet polling officer, postal ballot polling.
Hello, mic check. Hello. Hello.
Kyathanpalli municipality Amaravati గ్రామంలో శ్రీరామ భక్త ఆంజనేయ స్వామి పెద్ద జయంతి వేడుకలు క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని బీజన్ హనుమాన్ ఆలయం, అమరావతి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు స్వామివారి విగ్రహానికి పంచామృత అభిషేకాన్ని అర్చకులు నిర్వహించారు. పెద్ద జయంతి వేడుకలు కావడంతో పట్టణంలోని హనుమాన్ ఆలయాన్ని భక్తులతో కిటకిటలాడాయి. పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. అమరావతి పంచముఖ హనుమాన్ ఆలయం కమిటీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే సాయంత్రం హనుమాన్ శోభయాత్రను కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
నింగిలోన చుక్కలు మెరవాలా, జై జై బజరంగని గొంతెత్తి పాడాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా. घर घर भगवान छाएगा, राम राज्य फिर आएगा। घर घर भगवान छाएगा, राम राज्य फिर आएगा।
मेरा लहरा।
भारत की सरज़मीन पर अब एक ही नारा छाएगा। जय श्री राम बोलो जय श्री राम, जय श्री राम बोलो जय श्री राम, जय श्री राम बोलो जय श्री।
ఎన్నికల పరిణామాలు చూస్తుంటే గత బీజేపీ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి నెరవేరలేదు. మోడీ మతం అనే సెంటిమెంట్ వాడుకుంటున్నాడు. గతంలో కేదార్నాథ్, మొన్న కన్యాకుమారి వెళ్లి స్వామి వివేకానంద స్వామి దగ్గర కూర్చొని ధ్యానం చేశాడు. వివేకానంద స్వామి అన్ని మతాలను సమానంగా చూసేవారు. మోడీ మతం పేరు మీద ధ్యానం చేశారు. ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చింది. మేము నమ్మే స్థితిలో లేము. బీజేపీ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు, పదిహేను లక్షలు అకౌంట్లో వేస్తా అని, రైతు రుణమాఫీ చేస్తా అని చేయలేదు. పబ్లిక్ సెక్టార్ ద్వారా మేము అనేక ఉద్యోగాలు కల్పించామన్నారు. మోడీ ఆడని అంబానీకి కట్టబెట్టాడు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు చనిపోతే ఇక్కడ రైతులకు సహాయం చేయలేదు, కానీ పంజాబ్ వెళ్లి అక్కడి రైతులకు నష్టపరిహారం చెల్లించాడు. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. తల్లికి ఇచ్చిన మాటను కట్టుబడింది. తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది చనిపోయారు. వారి ఆకాంక్ష మేరకు తెలంగాణ ఇచ్చామని అన్నారు. తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వారికి, ఉద్యోగం ఉద్యమం చేసిన వారిని సరైన న్యాయం చేస్తామని అన్నారు. కులగణన ప్రకారం ఒక మినిస్ట్రీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మోడీ ప్రభుత్వం వస్తే అగ్రకుల నాయకులకు పదవులు కట్టబెడతాడు. గతంలో కూడా ఎగ్జిట్ పోల్స్లో వ్యతిరేకంగా వచ్చాయి అని అన్నారు.
జనముల రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగున ఎస్సీ బీసీలు ఏ విధంగా వాళ్ళ బతుకులు తెచ్చుకుందని ఎక్స్రే ద్వారా కులగణన చేస్తేనే న్యాయం అన్నారు. ఇవన్నీ కూడా తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ఏదైతే పట్టుదలతో ఉన్నారో ఆయన వస్తే తప్పనిసరిగా పేదవానికి లాభం అవుతుంది. నరేంద్ర మోడీ వస్తే అగ్ర కులాలకే ఎక్కువగా అవకాశం ఇస్తాడు, ధనవంతులకే ఇస్తాడు, కార్పొరేట్ సెక్టర్లకే ఇస్తాడు అనేది నా ఉద్దేశం. ఏదైనా రేపు రిజల్ట్లో కొండగట్టు హనుమాన్జీకి ఆయన దర్శనం చేసుకొని ఒక కోరిక, న్యాయం చేయండి, పదేళ్లలో మేము సఫర్ అయినాము, ఇక ముందు సఫర్ కాము, సఫర్ కావద్దంటే పేదవానికి న్యాయం అంటే ముందు మేము కూడా సోనియా గాంధీ గారు లేక్ గెస్ట్ హౌస్కి వస్తే నలభై ఒక్క మంది శాసనసభలో రాసి ఇచ్చినాము, we want to separate.
అదే దృష్టిలో పెట్టుకుని ఆమె ఇస్తాన్నది ఇచ్చింది. కానీ వేరియస్ రీజన్ వల్ల ఈ పదేండ్లు మేము నష్టపోయాము. ముఖ్యంగా అన్యాయం జరిగింది. ఈసారి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచాడు. అన్నిటికంటే నైన్టీన్ ఎయిటీ వన్లో అయింది కులగణన. ఇప్పటి వరకు ఏ ఏ ప్రధానమంత్రి చేయలేదు. ఈవెన్ నరేంద్ర మోడీ తనే బీసీ అనుకుంటాడు కానీ బీసీ మాటనే లేదు. నేను ఓబీసీ కులగణన చేస్తేనే న్యాయం అన్నారు. ఇవన్నీ కూడా తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ఏదైతే పట్టుదలతో ఉన్నారో ఆయన వస్తే తప్పనిసరిగా. అదేవిధంగా గతంలో ఒక నా ఆలోచన ఉండే కొండగట్టు ఆంజనేయ స్వామికి రావాలని, ఇవాళ ఆయన దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నా. మీన్వైలో సంగీతం శ్రీనివాసు, అదేవిధంగా మహేందర్ కోరిక ఏంటంటే పోయేటప్పుడు సిరిసిల్ల నుంచే పోవాలన్నా, నేను కరీంనగర్ నుంచి పోదు కానీ వాళ్ళ ఆలోచన. ముఖ్యంగా ఈ ఎన్నికల పరిణామాలు చూస్తూ ఉంటే మొట్టమొదటి నుంచి కూడా ఇది దేశ ఎన్నికలు కాబట్టి నరేంద్ర మోడీ గత పదేండ్లలో ఇచ్చిన హామీలు పూర్తి చేయలే, అన్ని వాగ్దానాలే చేశాడు, కానీ ఒక వాగ్దానం కూడా పూర్తి చేయలేదు. కానీ ఆయన ఒక సెంటిమెంట్ గేమ్ ఆడుతూ ఉన్నాడు. అది కూడా నలభై ఐదు గంటలు అక్కడ కూర్చొని వచ్చాడు. ఏదైనా ఈ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్ ఎక్కడ చూసినా ఎన్డీఏకే మొగ్గు చూపిస్తుంది. కానీ నా ఉద్దేశంలో తప్పనిసరిగా దానికి మొదటి నుంచి కూడా మీడియా, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మీడియా కంప్లీట్గా ఏ నరేంద్ర మోడీకి ఎన్డీఏకే ఎక్కువగా చూపించడం, దాని ప్రభావం ప్రజలలో పడ్డదా లేదా నేను చెప్పలేను. కానీ ఈ ఎగ్జిట్ పోల్ను కూడా మేము నమ్మేటట్టు లేదు. ఎందుకంటే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నాడు, అది ఇయ్యలే. బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరి జీరో అకౌంట్లో పదిహేను లక్షలు వాళ్ళకు అందిస్తాన్నాడు, వాళ్ళు జమ చేస్తాన్నాడు, అది చేయలే. ఆఖరుకు రైతులు సంవత్సరం కాలం పొడవునా వాన.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.